జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కొమ్మూరి! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! పిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! జనగామ ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాయకత్వం! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మండలంలో మండల సమన్వయ కమిటీ అన్ని గ్రామాలలోని 26 గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులను, అధ్యక్ష కార్యదర్శులను, యూత్ కమిటీని, మహిళా కమిటీని ఎన్నుకొని, అదేవిధంగా మన మండల కమిటీని కూడా మండల అధ్యక్షులు ఇన్ఛార్జిగా నూకల బాలరెడ్డి గారిని నియమించినందుకు ప్రత్యేకంగా మా జిల్లా అధ్యక్షులకు హృదయపూర్వకంగా బచ్చన్నపేట మండలం నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా గ్రామ శాఖ అధ్యక్షులు కూడా ఈరోజు బాలరెడ్డి గారిని ఇన్ఛార్జిగా మరియు మండల అధ్యక్షునిగా ఇచ్చినందుకు హర్షం వ్యక్తం చేసి సన్మానించడం జరిగింది. దానిలో భాగంగానే 6 గ్యారంటీలని పథకాన్ని ప్రవేశపెట్టి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలోని ప్రజా అభిమానాన్ని చూరగొన్నాం. అదేవిధంగా 6 గ్యారంటీల అమల్లో ప్రధాన పాత్ర పోషిస్తూ నూతన ఉత్తేజంతో యువకులనే అధ్యక్షులుగా ఎన్నుకోబెట్టి ముందుకు తీసుకుపోయిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఏది జరిగినా భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ భారత ప్రజానీకానికి అందుబాటులో ఉండి పంచవర్ష ప్రణాళికలు, బ్యాంకులు జాతీయం చేయడము, రాజభరణాలు రద్దు చేయడము, బీదలకు భూములు పంచడము, బాయిలు పంచడము, ఇండ్లను ఇవ్వడము కాంగ్రెస్ తోటే సాధ్యమైంది. ఏదైనా కాంగ్రెస్ తోనే సాధ్యమైతది. నీటిపారుదల విషయంకి వస్తే నాగార్జున సాగర్, మానేరు డ్యామ్, డిండి డ్యామ్ ఎన్నో ప్రాజెక్టులను విప్లవాత్మకమైన ప్రజా సంక్షేమానికి అంకితం చేసిన పార్టీ ఉందంటే కాంగ్రెస్ పార్టీ. ఒక్కటే ఒక్క ప్రాజెక్టు కట్టిన 10 ఏళ్ల పరిపాలన కాళేశ్వరం కుంగిపోయింది. అందరూ చూసి దేశ ప్రజలందరూ గమనిస్తున్నారు, నీ పరిపాలనను వ్యతిరేకిస్తున్నారు. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ కు ఒక్క టికెట్ కూడా రాదనే విషయాన్ని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ ముందుండి ప్రజలకు పనిచేస్తుందని మా గ్రామ శాఖ అధ్యక్షులు, మా మండల నాయకులు, జిల్లా నాయకులు నిరంతరం ప్రజాసేవలో పాల్గొని ప్రజలకు ముందుంటామని తెలియజేసుకుంటూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఆదర్శవంతంగా రాష్ట్ర, ఆదర్శవంత దేశంగా తీర్చిదిద్దడానికి సోనియా గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా సాధ్యమవుతుంది. తెలంగాణ ప్రజల యొక్క కష్ట సుఖాలు, బాధలు చూసి సోనియా గాంధీ గారే మా తెలంగాణ రాష్ట్రం ఇచ్చారు. ఆ తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో కలుపుతాం, మా పార్టీని మీ పార్టీకి కలుపుతామని చెప్పేసి, ఆ తర్వాత అందరికీ దళితులకి ముఖ్యమంత్రి ఇస్తా, అది కూడా ఇది చేసి అనేక రకాలుగా 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి రకరకాలుగా చెప్పి మరి ధనిక రాష్ట్రంలో మన తెలంగాణను అప్పుల రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని మనం తప్పు ఓడించడము, అది తెలంగాణ ప్రజల యొక్క మార్పును కొలిపి 6 నెలల్లోనే 6 గ్యారంటీ పథకాన్ని తీసుకొని రాష్ట్రానికి ఆదర్శవంతంగా ముందుకు తీసుకొస్తా రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే తెలంగాణ ప్రగతి, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. వారి ఆధ్వర్యంలో అందరము పనిచేయాలని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్.